అనే ఆశయాన్ని, అనే సూత్రాన్ని ప్రకటిస్తూ ఉన్నాయి. ఆ ప్రకటనకు రామచంద్రారెడ్డి సాక్షిగా ఉన్నారు. ఆయన జీవితం అంతా కూడా అందుకు సాక్షిగా ఉన్నారు. ఆయన నుంచి నేర్చుకోవలసిన రెండో పాఠం అది. ఆయన జీవితంలో విద్యార్థి దశ నాటి నుంచే, అంటే నలభై ఐదు యాభై ఏళ్ల కింది నుంచే ప్రగతిశీల ఆశయాలతో ఉండడం మాత్రమే కాదు, ఈ ప్రగతిశీల ఆశయాలను ప్రజల దగ్గరికి తీసుకుపో.
ఆనాడు మీ అయ్య నైజాము ఎదురించ గ్రామ గ్రామాలను కదిలించి వచ్చాడు. గ్రామ గ్రామాలను కదిలించి వచ్చాడు. చాడు ఊరు దొరగల్ల ఉరికి పెంచినాడు. రజకారు గుండాల గొల్ల కొరిగినాడు. రజకారు ఆ యుద్ధంలో మీ అయ్య కొడుకా నెత్తురు ముద్దయినాడు కొడుకా. ఆ యుద్ధంలో మీ అయ్య కొడుకా నాటికి నాటికి కొడుకా నాది కన్నీటి పాటనే కొడుకా. నాటికి నాటికి అయ్యో కాయ కష్టము చేసి కాల కడుపు నింపడొక్కల్ల దాసుకొని మొక్కోలే పెంచిన, కల్ల దాసుకొని మొక్కోలే పెంచిన. మీకు రెక్కలొచ్చేదాకా రెప్పలా దూసుకొని ఆనందముగా బాధలు అనుభవించితి కొడుక, ఆనందముగా. మీరు పెరిగి పెద్దలయ్యి కొడుకా నాకు పేరు తెస్తారంటే కొడుకా, మీరు పెరిగి పెద్ద ముక్క నోట్లకు పోదు కొడుకా, నాకు దుఃఖమే మిగిలింది కొడుకా. ముక్క నోట్లకు నువ్వు పోయినప్పటి నుండి కంటి కునుకు లేక కలిసిపోతావని కలలు కంటి కొడుకా, కలిసిపోతావని కలలు కంటి కొడుకా, కలిసిపోతావని కలలు కంటి కొడుకా. ఒక్కన్ని వట్టనికి వందల పోలీసు లక్షలొస్తాయని లాడాగికొచ్చిరట, లక్షలొస్తాయని లాడాగికొచ్చిరట, లక్షలొస్తాయని లాడాగికొచ్చిరట. తుపాకీ మాటల్ల కొడుకా నిన్ను తూటుగా దాచిరా కొడుకా. ఆ తుపాకీ మాటల్ల
కొనసాగిస్తాం
ఎక్కడిందిరమ్మ ఏడి రాజీవులు, ఎక్కడ ఎన్టీఆర్ యాడి విగ్రహాలే కొడుకా జయంతి వర్ధంతి జోరుగాలే. తమ్ముణ్ణి పట్టుకొని కొడుకా వాని తానలో కొడుకా వీరపుత్రుల కన్న తల్లుల ఒకటై బంధుమిత్రుల మంద బంధాన్ని పెంచుకొని పుట్టి పెరిగిన ఊరు పాడి పాడిన చోట సూపంలో నీ ముఖము చూసుకుందామంటే అంటే పరమేశ దేవుడాన్ని కొడుకు తాను
ఎదురు చూడాల్సి వచ్చేసింది. ఈ గవర్నమెంట్ చేస్తున్న పని విధానం మన కళ్ళకు కనబడుతుంది. బాడీ ఈ రోజు మనం చూడలేని పరిస్థితికి, అలాగే ఎన్నో బాడీలు కూడా ఇదే పరిస్థితి గవర్నమెంట్ చేస్తుంది. నేను చెప్పాల్సింది ఒకటే, పీడిత ప్రజల కోసం కొట్లాడి అమరులైన వాళ్ళంతా మన దేశం, మన ప్రజల కోసం, ఈ జనాని కోసం పనిచేస్తున్నారు. దాన్ని మీరు గుర్తించి ఇప్పుడు వేల మంది ప్రజలు ఇక్కడికి వచ్చారు. దీన్ని మనం స్వాగతిస్తున్నాం అనేది మనకు అర్థమవుతుంది. దీని పేరు చెప్పి ఇప్పుడు మల్లోజుల వేణుగోపాల్ గాని, ఆశన్న గాని, లచ్చన్న గాని వాళ్ళందరూ కూడా మోకరిల్లి గవర్నమెంట్ కు వాని అయ్య సొమ్ము కాదు, వాని అక్క సొమ్ము కాదు, వాని తల్లి సొమ్ము, వాళ్ళ తండ్రి సొమ్ము కాదు, తుపాకులు జనాల సొమ్ము. ఆ సొమ్మును తీసుకుపోయి గవర్నమెంట్ చేతుల కాళ్ళ కింద మోకరిల్లి మేము ప్రజల సేవలు ప్రజలలో పనిచేస్తామని టీవీలలో వీడియోలలో చెప్తున్నారు. మేము కోరుకున్నది ఒకటే, అమరవీరుల సాక్షిగా మనం అందరం ఈ పోరాడితేనే మన జీవితాలు ముందుకు పోతాయి, మన భవిష్యత్తు కూడా ముందుకు ఉంటుంది. కాబట్టి అట్లాంటి నాయకులు ఎవరు కూడా మన పల్లెల్లోకి, మన ఊర్లోకి, మన ఇంటి దగ్గర దరిదాపుకు వచ్చినా కూడా మనం చెప్పులతోని కొట్టి సమాధానం చెప్పాలని నేను కోరుకుంటున్నాను. ప్రజల్లారా, మన అమరవీరుల సాక్షిగా మనం వారి ఆశయాన్ని ముందుకు తీసుకోవాలని ఈ ప్రజలు, కుటుంబాలు, మన అమరవీరుల కుటుంబాలందరికీ నేను విప్లవ జోహార్లు తెలుపుతూ ఈ అన్యాయానికి, ఈ ఎన్కౌంటర్లకు మల్లోజుల వేణుగోపాలే కారణం. తను ఆధ్వర్యంలో ఈ ఈ ఎన్కౌంటర్ జరిగిందనేది నేను చెప్తున్నా. అంబాల కేశవరావు నుండి ఇప్పటి వరకు జరిగేటి కూడా మా నంబాల కేశవ అదే మల్లోజుల ఆయనే జవాబు చెప్పాలి దీనికి, వాళ్ళే దీనికి సమాధానం చెప్పాలి. ప్రజల ముందుకు రావాలి వాళ్ళు, ప్రజలు వాళ్ళను ఎదురు చూస్తున్నారు మీరు చేసింది ఏంటిది అని. కాబట్టి ప్రజలారా, అట్లాంటి ద్రోహులను మన ఊరి దరిదాపులకు, మన కుటుంబాల దరిదాపులకు రానియకుండా తరిమి కొట్టాలని నేను కోరుకుంటూ విప్లవ జోహార్లు అర్పిస్తున్నాను. కామ్రేడ్ రాజాదాకు, కామ్రేడ్ రాజాదాకు, కామ్రేడ్ కోసదాలకు, అమర వీరులకు.
త్యాగఫలం మీ కర్మఫలం వృథా కానీయం. ఎర్ర జెండా.
బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ ఉంది. పార్లమెంటు ద్వారా ఏర్పాటైన స్వతంత్ర సంస్థలను నిర్వీర్యం చేసినాయి. ప్రతిపక్ష పార్టీలను తమ వశం చేసుకున్నది. ప్రజా సంఘాల నాయకులను, ప్రజల పక్షాన గొంతు విప్పుతున్న నాయకులను చట్ట వ్యతిరేకంగా ఊపా కేసులు బనాయించి జైళ్లలో మగ్గితట్టు చేస్తూ ఉన్నారు.
దండకారణ్యంలో సహజ వనరులను కాపాడటం కోసం ఆదివాసీలు పోరాడుతుంటే అక్కడే ఉన్న మావోయిస్టులు వాళ్ళకు అండగా నిలబడితే ఒకవైపు ఆదివాసీలను మావోయిస్టులను కలిపి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుంచి ఈనాటి వరకు ఏడు వందల మందిని పొట్టన పెట్టుకున్నది భారత ప్రభుత్వం. ప్రభుత్వాలు పరిపాలన చేయటానికి ఉన్నాయా? ప్రజలను, దళితులను, గిరిజనులను, ఆదివాసులను చంపడానికి ఉన్నాయా అని ఇవాళ ప్రజలు ఆలోచించాల్సిన ఆవశ్యకత ఆసన్నమై ఉంది. ఎవరి కోసం బీజేపీ పాలన కొనసాగిస్తుంది? ఇది కేవలం స్వదేశీ విదేశీ కార్పొరేట్ శక్తుల కోసం, వాళ్ళ సంపద పెరిగిపోవటం కోసం, కొన్ని వందల రేట్లు పెరిగిపోవటం కోసం మాత్రమే పనిచేస్తూ ఉన్నాయి. పేద ప్రజల ఆకలిని పట్టించుకోకపోవటం వల్ల ప్రపంచ అధ్యయన సంస్థలు భారతదేశంలో ఆకలి పేరుకుపోయింది, ఆకలి సూచికలో అట్టుడ అట్టడుగున ఉన్నది అని అంతర్జాతీయ నివేదికలు తెలియజేస్తున్నాయి. నిత్యం మహిళలపైన, లేడీ డాక్టర్లపైన, నిస్సహాయులపైన అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. అత్యాచారాలను అరికట్టే నాదుడు లేడు. అంతర్జాతీయంగా మహిళలకు అత్యంత ప్రమాదకరమైన దేశం ప్రపంచంలో ఏదైనా ఉందా అంటే అది భారతదేశంగా గుర్తించబడ్డాయి. ఆకలి రాజ్యాలలో అంతర్జాతీయంగా మూడు వందల ముప్పై ఒక్క దేశాలను గుర్తిస్తే అందులో భారతదేశం ఒక దేశంగా ఉంది. ఈ దేశంలో ప్రామాణికమైన విద్య ఈ దేశ పౌరులకు అందటం లేదు. పదో తరగతి, ఇరవై పన్నెండవ తరగతి, డిగ్రీ, పీజీలు అర్ధాంతరంగా ముగించి స్థిరమైన ఆదాయం లేని యువత కోట్ల మంది ఉన్నారు. నిరుద్యోగం పెరిగిపోయింది, నిరక్షరాస్యత పెరిగిపోయింది, అసమానతలు పెరిగిపోయినాయి. అసమానతల సూచికలో భారతదేశం అట్టడుగున ఉంది.
ఈ పద్నాలుగు సంవత్సరాల్లో బీజేపీ అధికారంలోకి వచ్చిన ఈ పద్నాలుగు సంవత్సరాల్లో సంపన్నుల సంఖ్య పెరిగిపోతుంది. భారతదేశ సంపద మొత్తం ఏ కొద్ది మంది చేతిలోనో కేంద్రీకృతం అయ్యింది. అభివృద్ధిలో భాగం లేక, సంపదలో భాగం లేక, ఆకలితో దరిద్రంతో అలమటించే ప్రజలు వాళ్ళ సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతుంది. డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో భారత ప్రభుత్వం ఏ సమస్యను పరిష్కరించలేదు. నిస్పృహ, నిరాశ పేరుకుపోతా ఉంది. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్న భారత ప్రభుత్వం ఆ మాటే మర్చిపోయింది. విదేశాల్లో ఉన్న బ్లాక్ మనీని తీసుకొచ్చి ప్రజలకు ఒక్కొక్కరి ఖాతాలో పదిహేను లక్షలు వేస్తుంది. ఆ మాట మర్చిపోయింది. చేసిన వాగ్దానాన్ని మర్చిపోయి కేవలం ఆదానికి అంబానికి ఊడిగం చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని ఎన్నడో నాడు ప్రజలు వెల్లువలా ముందుకొచ్చి కూల్చివేసే పరిస్థితులు ఏర్పడతాయి.